Hi friends, good morning all of you. Welcome back to our channel Ismart Mounika. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా సిస్టర్ మ్యారేజ్ ఈవెంట్స్లో ముందుగా పసుపు కొట్టడం కంప్లీట్ అయింది. ఆ వీడియో వచ్చేసి షార్ట్స్లో పెట్టాను, లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి పందిరి వేయడం అనేది జరుగుతుంది. ఆ పందిరి వేయడానికి ముందుగా పంతులు గారు ఒక మంచి టైం చూసి చెప్తారు. ఆ టైం ప్రకారం ఈ బాధను పెట్టాలన్నమాట. అండ్ అలాగే ఇక్కడ మా బ్రదర్స్, బాబాయిలు, అంకుల్స్ అందరు కలిసి ఈ పందిరికి మెయిన్గా అవసరమైనటువంటి బాధని టైం ప్రకారం పాతేశారు. అండ్ నెక్స్ట్ అలానే మా అమ్మ వచ్చేసి పసుపు కుంకుమ వేసి అలానే పూలు కూడా పెట్టి కడ్డీలతో పూజ చేశారు. అండ్ అలానే తర్వాత మా పిన్ని, మా బ్రదర్, నేను, మా బాబాయ్ మేమంతా కలిసి మా హౌస్కి దగ్గర పొలాల్లో పందిరి వేయడానికి తాటాకులు అనేవి అక్కడ ఉన్నాయన్నమాట. మేమంతా వెళ్ళి అవన్నీ మా బాబాయ్ ఆటోలో వేసాం. చూడండి ఇక్కడ అందరూ ఎలా వర్క్ చేస్తున్నారో. మా తమ్ముడైతే షార్ట్లో ఉన్న వీడియో తీయద్దక్క అంటున్నాడు, కానీ నేనైతే వీడియో తీశాను. అండ్ నైట్ మా బాబాయ్ వాళ్ళు పందిరి వేయడం అనేది స్టార్ట్ చేశారు. అండ్ మన విలేజ్లో మ్యారేజ్ అంటే మెయిన్గా పందిరి ఉండాల్సిందే. అండ్ ఇక్కడ ఒక చిన్న ఫన్నీ మూమెంట్ కూడా జరిగింది. ఈ కర్రలు కట్టేటప్పుడు పందిరి అనేది కొంచెం పక్కకు వంగింది. అప్పుడు ఆ పందిరితో పాటు పైన ఉన్నటువంటి కొండబాబాయ్ కూడా పక్కకు ఒరిగారు. కానీ ఏం అవ్వలేదు, బాగానే ఉంది. కాకపోతే అందరం బాగా నవ్వుకున్నాం. అండ్ అలానే నెక్స్ట్ డే మార్నింగ్ మేమంతా కలిసి తీసుకొచ్చినటువంటి తాటాకుల్ని పందిరిగా వేసేసారు. అండ్ నైట్ వచ్చేసి మా బ్రదర్స్ అందరూ కలిసి ఈ పందిరికి డెకరేషన్ అనేది చేశారు. ఆల్మోస్ట్ 11:30 to 12 o'clock అయింది. ఫుల్ నిద్రావస్థలో ఉన్నారు అందరూ. అయినా కానీ నైటే చేయాలని చెప్పి అందరూ వచ్చి చేశారు. ఈ డెకరేషన్ అనేది ఇలా సింపుల్గా చేశారు. అండ్ సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా మా బ్రదర్, అక్క నేను షార్ట్లో ఉన్న వీడియో తీయొద్దు అన్నాడు, అయినా నేను తీశాను. ఫైనల్గా ఈ కొబ్బరి ఆకులతో పందిరి వేయడం అనేది కంప్లీట్ అయిపోయింది. Please subscribe my channel. Bye guys.